విన్నర్ పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయినటువంటి సంగతి తెలిసిందే. ఆదివారం రోజున ఆయన బిగ్ బాస్ గేమ్ ముడిచి బిగ్ బాస్ గేమ్ ముగించి బయటకు వచ్చారు కప్పుతోటి. కానీ ఆయనకి ఆనందం కొంచెంసేపు కూడా మిగలేదు, ఒక పూట కూడా మిగలలేదు. మరి పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేశారని, పల్లవి ప్రశాంత్కి మరి బెయిల్ వచ్చిందంటూ రకరకాల వార్తలు అయితే పెట్టారు. ఎట్టకేలకు ఇప్పుడు ఆయన వచ్చినట్టుగా అయితే సమాచారం. తాజాగా అయితే కొద్దిసేపటి క్రితం మన ప్రశాంత్ని విడుదల చేసినట్టుగా అయితే తెలుస్తోంది. పల్లవి ప్రశాంత్ విడుదలకి సంబంధించిన విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. సో నిజంగానే ఆయన విడుదల అవ్వడం చాలా మంచి విషయం అని, సో ఈ విడుదలైనటువంటి తర్వాత ఆయనకి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉందని అనుకుంటారంటూ చెప్పారు. సో డిసెంబర్ ఇరవై మూడున చంచల్ గైడ్ చంచల్గూడ జైలు నుంచి ఆయన విడుదల అవుతున్నారని తెలుస్తోంది. తాజాగా పల్లవి ప్రశాంత్ తన ఇన్స్టాలో అయితే పేరు కూడా మారినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం ఈ విషయాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. సో పల్లవి ప్రశాంత్కి అండగా నిలబడ్డారట మన భోలే, అలాగే శివాజీ, అశ్విని, ఇంకా చాలా మంది. అలాగే ఇక తనతో పాటు ఉన్నటువంటి మొదటి నుంచి సోహెల్ కూడా తనకి సపోర్ట్ చేసిన సంగతి తెలిసిందే. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో ఆయన ఉన్నాడంటే దానికి కారణం మీరే అంటూ ఆయన విడుదల చేశారు. సో ఏది ఏమైనా ప్రశాంత్ ఏ వన్గా, ఏ టూగా అతని సోదరుడు మనోహర్ని ఇంకా మరి లోపలికి పెట్టి పద్దె పద్నాలుగు రోజుల పాటు జైలు శిక్ష విధించిన సంగతి సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు నాంపల్లి కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. చంచల్గూడ నుంచి ఆయన విడుదలవుతారట. తాజాగా పల్లవి ప్రశాంత్ ఇన్స్టాగ్రామ్లో తన పేరు మార్చారు. అందులో తన పేరు బయోని మార్పు చేశారు. మళ్ళొచ్చిన స్పై టీమ్ విన్నర్ అని కొత్తగా ఇన్స్టాగ్రామ్లో చేర్చుకున్నారు. ప్రశాంత్ సూచన మేరకు అతని మరో సోదరుడి మార్పులు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ విజయంతో స్పై బ్యాచ్ పాత్ర ఎంతో ఉందని ప్రశాంత్ గుర్తించినట్టుగా ఆయన ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.